హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ ముందు సరికొత్త వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది మహీంద్రా ఆల్ఫా అండి. ఈ వెహికల్ ఎక్కడ ఉంది, దీని డీటెయిల్స్ పూర్తిగా చెప్పే ముందు అయితే మీరు మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉండి అమ్మలేకపోతే కనుక నా వాట్సాప్ నెంబర్ టైటిల్లో పెడతాను. మీరు వీడియో తీసి వాట్సాప్ చేశారంటే నేను యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేస్తుంటాను అనమాట. అలాగే వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తున్నాను, బాగా వినండి. అలాగే చూడండి, వెహికల్ వచ్చేసి వెహికల్ అయితే చాలా నీట్ గా వాడానని అయితే ఓనర్ గారు చెప్పడం జరుగుతుంది. అలాగే రికార్డ్ పరంగా చూసుకున్నట్టయితే ఆల్ పేపర్స్ అయితే ఫోర్స్ లో ఉన్నాయని చెప్పారు. అలాగే ఇంజిన్ కండిషన్ కానీ గేర్ బాక్స్ కండిషన్ కానీ అన్ని కూడా గుడ్ కండిషన్ అని అయితే చెప్పడం జరిగింది. అన్ని చేపించి రెడీగా పెట్టారట. వెహికల్ వచ్చేసి ఏలూరు జిల్లా పెదవేగి మండలం, అలాగే పెదవేగి విలేజ్ అంట, అక్కడ ఉంది వెహికల్. ఈ ఆటో ప్రైస్ వచ్చేసి లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు ఓనర్ గారు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదంటే మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం ఉందంట. దగ్గరలో ఉన్న వారు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఓనర్ గారి నెంబర్ టైటిల్లో పెడతాను, కాల్ చేసి అయితే కనుక్కోండి. అలాగే ఎవరు కూడా టైం పాస్ కాల్స్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకున్నట్టు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.